టీసీఎస్లో దాదాపు 30,000 మంది ఉద్యోగులను తొలగిస్తున్నారన్న ఆరోపణలను కంపెనీ ఖండించింది. కేవలం 2% మాత్రమే, అంటే 12,000 మంది ఉద్యోగులను మాత్రమే తొలగిస్తున్నట్లు స్పష్టం చేసింది. అయితే అనుభవం ఉన్న ఉద్యోగుల స్థానంలో తక్కువ జీతానికి కొత్త వారిని నియమిస్తున్నారని యూనియన్లు ఆరోపిస్తున్నాయి. భారత్ చమురు కొనుగోలు అంశంలో అమెరికా వైఖరి అన్యాయంగా ఉందని రష్యా ఆరోపించింది. అమెరికా ఆర్థిక ఆంక్షలను ఆయుధంగా వాడుతుందని రష్యా దౌత్యవేత్త రోమన్ బుబుష్కిన్ విమర్శించారు. భారత్ భవిష్యత్తులోనూ రష్యా నుంచి చమురు కొనుగోలు కొనసాగిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఏఐ ద్వారా భక్తులకు 1 నుంచి 2 గంటల్లోనే శ్రీవారి దర్శనం కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. అన్యమత ప్రచారం చేసే టీటీడీ సభ్యులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అన్యమతస్థులైన సిబ్బందిని ఇతర విభాగాలకు బదిలీ చేస్తామని లేదా వాలంటీర్ రిటైర్మెంట్కు పంపిస్తామని చెప్పారు. శ్రావణ మాసంలోని చివరి శుక్రవారం సందర్భంగా పిఠాపురం మహిళలకు AP deputy CM Pawan Kalyan కానుక ప్రకటించారు. 10,000 మంది మహిళలకు పసుపు, కుంకుమ చీరలు పంపిణీ చేయనున్నారు. పిఠాపురంలోని శ్రీ పాదగయ క్షేత్రంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలకు ఏర్పాట్లు చేశారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో భద్రాచలం వద్ద గోదావరి నదికి వరద పోటెత్తింది. అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. గోదావరి నీటి మట్టం 42.6 అడుగులకు చేరింది. ఇంకా పెరిగే అవకాశం ఉంది. వ్యూహం సినిమా నిర్మాత దాసరి కిరణ్ను ఏపీ పోలీసులు అరెస్టు చేశారు. ఆర్థిక లావాదేవీల విషయంలో నమోదైన ఫిర్యాదులపై విజయవాడ పడమట పోలీసులు హైదరాబాద్లో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. డబ్బులతో ముడిపడిన ఆన్లైన్ గేమింగ్ను నిషేధించే బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. ఈ బిల్లు ప్రకారం ఆన్లైన్ గేమ్లలో మోసాలకు పాల్పడిన వారికి 3 ఏళ్ల వరకు జైలు శిక్ష, కోటి రూపాయల వరకు జరిమానా విధించనున్నారు. తీవ్రమైన నేరారోపణలను ఎదుర్కొంటూ 30 రోజులు నిర్బంధంలో ఉన్న ప్రధాని, ముఖ్యమంత్రులు, మంత్రులను తొలగించేందుకు వీలు కల్పించే 3 బిల్లులను కేంద్ర హోంమంత్రి అమిత్ షా లోక్సభలో ప్రవేశపెట్టారు. ప్రతిపక్షాలు దీనిపై పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశాయి. ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై దాడి జరిగింది. ఆమె తన అధికారిక నివాసంలో జన్ సున్వాయ్ నిర్వహిస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక వ్యక్తి ఆమెపై దాడి చేయగా భద్రతా సిబ్బంది అతడిని అదుపులోకి తీసుకున్నారు. ఆఫ్ఘనిస్తాన్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఇరాన్ నుంచి వస్తున్న వలసదారుల బస్సు మోటార్ సైకిల్ను ఢీకొట్టడంతో బస్సుకు మంటలు అంటుకున్నాయి. ఈ ఘటనలో 17 మంది చిన్నారులతో సహా 71 మంది మృతి చెందారు.